యలమంచిలి నియోజకవర్గం వైసీపీ మాజీ సమన్వయకర్తలు ప్రగాఢ నాగేశ్వరరావు, బొడ్డేడ ప్రసాద్ తెలుగుదేశం పార్టీలో చేరారు. ఉండవల్లిలోని ముఖ్యమంత్రి నివాస ప్రాంగణంలో tdp తీర్థం పుచ్చుకున్నారు. తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు వీరికి పసుపు కండువాలు కప్పి తెలుగుదేశంలోకి ఆహ్వానించారు. భవిష్యత్తులో సముచిత స్థానం కల్పిస్తానని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం జిల్లా అధ్యక్షుడు పంచకర్ల రమేష్ బాబు ఉన్నారు. యలమంచిలి నియోజకవర్గం వైసీపీ నేతలు ప్రగాఢ నాగేశ్వరరావు, బొడ్డేడ ప్రసాద్ వారి మద్దతుదారులు తెలుగుదేశంలో పార్టీలో చేరడానికి అర్ధరాత్రి 1 గంట దాటిన తర్వాత అక్కడి నుంచి 20 బస్సులు, 20 కార్లలో అమరావతి తరలి వెళ్లారు. యలమంచిలి tdp అభ్యర్థి సిట్టింగ్ ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు వీరిని ఉండవల్లిలో సీఎం నివాసం వద్ద ఆహ్వానించారు. తర్వాత tdp అధినేత చంద్రబాబు నాయుడుకు పరిచయం చేశారు. తర్వాత ప్రగాఢ నాగేశ్వరరావు, బొడ్డేడ ప్రసాద్, మరో 30 మంది ఎంపీటీసీ సభ్యులు, తాజా మాజీ సర్పంచులు, వైసీపీలో ముఖ్య నేతలకు చంద్రబాబు నాయుడు స్వయంగా పసుపు కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ప్రగడ నాగేశ్వరరావును ఉద్దేశించి సీఎం మాట్లాడుతూ, 6 నెలల క్రితం నా దగ్గరకు వచ్చావు, నీ బయోడేటా అంతా సేకరించాను, నీకు గుర్తుందా తమ్ముడు? ముందుగా వచ్చుంటే పరిస్థితి వేరే విధంగా ఉండేది, అయినా సముచిత స్థానం కల్పిస్తాను అని చెప్పారు. ప్రగాఢ నాగేశ్వరరావు, బొడ్డేడ ప్రసాద్తో పాటు నియోజకవర్గంలోని అన్ని మండలాలకు చెందిన పలువురు వైసీపీ నేతలు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు చంద్రబాబు సమక్షంలో tdp లో చేరారు. మునగపాక మండలానికి చెందిన ఎంపీపీ దాసరి గౌరీలక్ష్మి, వైసీపీ జిల్లా కార్యదర్శులు దాసరి అప్పారావు, ముల్లేటి శంకర్, ఎంపీటీసీ సభ్యులు పెంటకోట అప్పలనాయుడు, పల్లెల ప్రకాష్, దొడ్డి వరహ సత్యనారాయణ, రైతు సంఘం నాయకుడు బిశెట్టి కోటేశ్వరరావు, అచ్యుతాపురం మండలం మడుతూరు మాజీ సర్పంచ్ శనివాడల జువ్వాల నాయుడు, అవసోమవరం మాజీ ఎంపీటీసీ సభ్యుడు కోల నాగేశ్వరరావు, దుప్పితూరు మాజీ సర్పంచ్ ప్రగడ రాము, చిప్పాడ మాజీ సర్పంచ్ అల్లు కృష్ణ, రాంబిల్లి మండలం మామిడివాడ మాజీ సర్పంచ్ నెట్టెం సత్యనారాయణ, కొత్తూరు మాజీ సర్పంచ్ నానేపల్లి సాయి వరప్రసాద్, వాడ నర్సాపురం మాజీ సర్పంచ్ ఎర్రయ్య, దిమ్లి పిఏసిఎస్ మాజీ అధ్యక్షుడు గంగాధర్, పంచదార్ల దేవస్థానం మాజీ చైర్మన్ ఉప్పులూరి నాయుడు, కట్టుబోలు మాజీ ఉప సర్పంచ్ నూకు నాయుడు, సెంట్రల్ బ్యాంక్ మాజీ వైస్ చైర్మన్ జాగరపు కొండబాబు, అరబుపాలెం మాజీ సర్పంచ్ లంబా అప్పారావు, సిరసపల్లి మాజీ సర్పంచ్ పొలమరశెట్టి అప్పలనాయుడు, చెర్లోపాలెం ఎంపీటీసీ మాజీ సభ్యుడు ధూళి చిలుగునాయుడు, గంటనానిపాలెం మాజీ సర్పంచ్ కన్నబాబు తదితరులు tdp లో చేరారు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. కేవలం యూట్యూబ్లో కామెంటే కదా అని ఎప్పుడు తీసి పారేయకండి. మీ బలం, మీ గొప్పతనం అదే. కేవలం ఒకే ఒక్క కామెంట్తో, ఒకే ఒక్క లైక్తో ఎంతటి వారినైనా కదిలించగల సత్తా మనందరికీ ఉంది. అందుకే మీ అభిప్రాయాలు పెద్దగా అయినా చిన్నగా అయినా కామెంట్లలో పెట్టడం మర్చిపోకండి. ఇది ప్రతి ఒక్కరి బాధ్యతగా గుర్తించండి.